నమస్కారం. ఈ వీడియోలో మనము కార్యభంగానికి సూచనలు అనేది మనం తెలుసుకున్నాం. ఇందాక కార్యసిద్ధి అవుతుంది అనేది తెలుసుకున్నాం కాబట్టి దానికి ఆపోజిట్గా ఎప్పుడైతే మన పనులు అవవో అవి ఇబ్బంది పెడతాయి అనే సూచనలు మనకి ఎలా ఉంటాయి అంటే, జంతువులు, పక్షులు ఇవి కుడివైపు నుంచి ఎడం వైపుకి పిల్లి వెళ్తూ ఉంటుంది, కొంతమంది అనుకుంటారు శకునం బాగాలేదు అని చెప్పని. అలాగే నల్లని వస్త్రాలు, నల్లని ఇవి కనపడ్డ బొగ్గులు, బూడిద కట్టెలు, ఇలాగే మినుములు ఇలాంటివి కనపడ్డా కూడా కొంత మనకి ఇబ్బంది జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే పిల్లలు పోట్లాడుకుంటూ కనపరచటం, ఎప్పుడూ వాళ్ళు గొడవ పడటం ఇలాంటివి జరిగినప్పుడు కానీ, దిగంబరులు ఎవరైనా కనపడ్డా, అవయవ లోపం ఉన్నవాళ్ళు కనపడ్డా కూడా ఇబ్బంది జరుగుతుంది. అలాగే రజస్వల అయిన యువతి, గర్భవతి, పిచ్చివాళ్ళు, రోగి, జుట్టు విరబోసుకుని ఉన్నవాళ్ళు, ఏడ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు జరిగిన మనకి కనపడ్డట్టయితే లేదా మనం వెళ్ళేటప్పుడు చూసినట్టయితే కార్యభంగం అనేది జరుగుతుంది. తుమ్ము వినిపించుట ఇది ముఖ్యంగా. అలాగే కుడి చెవి పక్కన, కుడి కుడి కంటికి ఎదురుగా తుమ్ముట, కుడి చెవి పక్కన తుమ్ముట ఇలాంటివి జరిగినప్పుడు కూడా జరుగుతుంది. కొంతమంది ఎప్పుడైనా వర్షంలో తడిసినప్పుడు లేదా జలుబు జలుబు తుమ్ములు పడిశం పడుతూ ఉంటాయి, కఫం ఇవన్నీ ఉన్నప్పుడు అవి వాటిని మనం పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ మిగతా వాటిని అయితే మనము చూసుకొని వెళ్ళటం అనేది మంచిది. కాసేపు కూర్చుని మంచినీళ్ళు తాగటము, లేకపోతే పెరుగు, పంచదార ఇలాంటివి తిని వెళ్ళటము అనేది ఎంతైనా మంచిది అని మనం చెప్పవచ్చు.